ఎమ్మిగనూరు పట్టణంలోని శుక్రవారం రాత్రి మూడు దుకాణాల్లో చోరీ జరిగింది. బాధితులు సమాచారం మేరకు పట్టణంలోని శివ సర్కిల్ దగ్గర ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న ఎంఆర్ఎఫ్ టైర్ దుకాణం, రెయిన్బో బట్టల దుకాణం, పార్సల్స్ సర్వీసు దుకాణాల్లో చోరీకి పాల్పడ్డారు. బయట గేటు తాళాలు పగలగొట్టి లోపలికి దుకాణాల్లోకి దిగి అద్దాలు పగలగొట్టి మూడు దుకాణాలను కలిపి మూడు లక్షల నగదును దోచుకుని వెళ్లారు. శనివారం ఉదయం యజమానులు దుకాణాలను తీసి చూడగా చోరీ జరిగినట్లుగా అర్థమైంది. విషయాన్ని టౌన్ పోలీసులకు తెలిపారు. పోలీసులు చేరుకొని చోరీ జరిగిన దుకాణాలను పరిశీలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పేరు Vishnuvardhan Reddy, M R F showroom owner. నేను నైట్ నైట్ నిన్న రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకు ఆ ప్రాంతంలో నేను క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయాను. మార్నింగ్ ఏడు ఏడున్నర వరకు వేరే వాళ్ళు కాల్ చేసి నీ షట్టర్లు గ్లాసులు పలగొట్టి లోపల ఇంకా ఏం ఎంత ఏ ఎన్ని వస్తువులు పోయినాయి, ఎంత అమౌంట్ పోయింది అనేది ఇంకా తెలియదు. పోలీసు వాళ్ళు వచ్చి విచారణ చేసిండ్రు. విచారణ చేసిన తర్వాత మనకి ఎంత నష్టం జరిగింది అనేది తెలుస్తుంది.
సీసీ కెమెరాలు
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, కానీ అవి కూడా ఇప్పుడు సిఐ గారు వచ్చి ఓపెన్ చేసుకోమంటే అది ఓపెన్ చేసుకొని ఆ డాటా ఏమన్నా కావాలంటే ఇస్తాం.
పెట్టింటారు.
లక్ష యాభై వేల దాకా నగదు ఉండింది మొత్తం.
పోలీసులు ఏమన్నారు?
పోలీసులు వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చాము, వచ్చి విచారణ చేసుకొని వెళ్ళారు. ఇప్పుడు సిఐ గారు వస్తారు అని అంటున్నారు, వస్తే తెలుస్తుంది మరి ఏం ఏంది అనేది.
ఎన్ని షాపుల్లో జరిగిందన్నా దొంగ? ఎన్ని షాపుల్లో దొంగతనం జరిగింది?
మూడు మూడు షాపుల్లో దొంగతనం జరిగిందండి. ఇక్కడ ఎంఆర్ఎఫ్ షోరూమ్ పక్కల రెయిన్బో ఒకటి, వెనక ఆర్టీసీ ఆఫీస్ ఒకటి.
ఇదిగా తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు షాప్ లాక్ చేసుకుని వెళ్ళిపోయినాము. మార్నింగ్ వచ్చి చూసే లోపల ఎయిట్ థర్టీకి చూసే లోపల లాక్ ఆల్రెడీ ఓపెన్ అయి ఉంది. రాత్రి దొంగతనం జరిగిందండి, ఇక్కడ చోరీ చేసినారు. అందులో మా డెబ్బై వేల రూపాయలు క్యాష్ ఉందండి. ఇంకా తర్వాత ఇంకా పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత ల్యాప్టాప్స్ అవన్నీ చూడాలండి, ఇంకా కంటిన్యూ చేయాలి.
పోలీసులు వచ్చి
దాని తర్వాత మా పక్కన ఉన్న షాపు ఎంఆర్ఎఫ్ టైర్ వాళ్ళది కానీ గ్లాసులు పగలగొట్టినారు. తర్వాత మా ఫ్రంట్ సైడ్ ఉన్న షేటు వాళ్ళది బట్టల షాపు దుకాణంలో కానీ గ్లాస్ పగలగొట్టి లోపలికి వెళ్ళినారని ఇక్కడ చూసినామండి. ఇక్కడ లోకల్.
పోలీసులు వచ్చి.